పరుల పాపములలో పాలివాడవై ఉండకుము. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. అందరి విషయంలో అన్ని విషయాలలో తలదూర్చి అనవసరంగా పాపాన్ని కొని తెచ్చుకుంటాం. పాపాన్ని వీపు పైన సమకూర్చుకుంటాం. తరతరాలుగా శాపాన్ని మోస్తూ ఉంటాం. ఎదుటి వ్యక్తిని అపార్థం చేసుకుని అభాండాలు వేసి అన్యాయంగా నోరును పారవేసుకుంటే దాని విషయంలో దేవునికి లెక్క అప్పజెప్పవలసిన వారముగా ఉంటాం. మరియు విమర్శించి, తృణీకరించి, ద్వేషించి దూరం అవుతుంటాం. రెండు వైపులా నిజానిజాలు తెలుసుకోవాలి, ప్రార్థించాలి, హెచ్చరించాలి, సలహాలు ఇవ్వాలి, మానక విజ్ఞాపన చేయాలి. చూపు ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా, మనస్సు ద్వారా, వినికిడి ద్వారా, ప్రాణాత్మ దేహం ద్వారా చేసిన ప్రతి తప్పిదమును క్షమించమని ప్రభు అయిన యేసుక్రీస్తును అడగాలి. అంతము వరకు క్రీస్తులో పరిశుద్ధముగా కొనసాగాలి. బహుమానము పొందుకునేదవు. దేవుడు నిన్ను ప్రత్యేకపరిచి దీవించునుగాక. ఆమెన్.